హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇందులో అతి తక్కువ ధరలో ఫ్లాట్లు అయితే అమ్మకానికి వచ్చాయి. ఇది ఎక్కడుందంటే మన అమలాపురంలో కుసుంపూడి కన్స్ట్రక్షన్ వారు నిర్మించిన KBC residency luxuries apartment friends. ఇవి ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే ఇప్పుడు అమ్మకానికి వచ్చాయి. అది అతి తక్కువ ధరలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలోనే మనకు లభిస్తున్న ఏకైక ప్రాజెక్ట్ అనేసి చెప్తాను నేను. ఇది బాగా ప్రైమ్ లొకేషన్ అమలాపురంలో, బాగా ప్రైమ్ లొకేషన్ అమలాపురంలో. ఈ చుట్టుపక్కల ఏరియా కూడా అంతా రెసిడెన్షియల్ ఏరియా, అన్నీ కూడా రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ల ఏరియా ఫ్రెండ్స్. ఈ చుట్టుపక్కల ఏరియా మొత్తం ఇప్పుడు చూసేది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా సెల్లారు. ఈ సెల్లార్ మొత్తం ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు మొత్తం 80 ఫ్లాట్లు ఫ్రెండ్స్. 80 ఫ్లాట్లలో ఆల్మోస్ట్ చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చాలా వరకు కూడా గృహప్రవేశాలు చేసేసుకున్నారు. ఇదంతా సెల్లార్ చూడండి, అన్ని పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా ఫ్రెండ్స్. అలాగే ఇది ఎక్కడుందంటే మన అమలాపురం మున్సిపల్ ఏరియా ఎస్పీ వారి కార్యాలయం ఎదురుగానే ఈ అపార్ట్మెంటు, ఈ లగ్జరీస్ అపార్ట్మెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ లగ్జరీ అపార్ట్మెంట్ అమలాపురం ఎస్పీ వారి కార్యాలయంలో, పోలీస్ ఎస్పీ వారి కార్యాలయం ఎదురుగానే ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. ఎస్పీ వారి కార్యాలయం ఈ అపార్ట్మెంట్ ఆపోజిట్లోనే ఉంది. బాగా ప్రైమ్ లొకాలిటీ. అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఈ అపార్ట్మెంట్లోనే ఫ్లాట్లు కొనుక్కున్నారు ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో కాస్ట్ విషయానికి వచ్చేసరికి చాలా తక్కువ ధర. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇల్లు కొనుక్కోవాలి, మంచి ధరలో మనకి అందుబాటు ధరలో కొనుక్కోవాలి అనుకునే వారికి ప్రతి ఒక్కరూ ఈ ఫ్లాట్లు, ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు ఖచ్చితంగా కొనుక్కుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే రేటు అంత తక్కువ ధరలో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. చూడండి, ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తున్నాము. పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం కూడా ఉంది. అలాగే పెద్దవారు ఈ అపార్ట్మెంట్లోనే హాయిగా వాకింగ్ కానీ అన్నీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మొత్తంగా 3498 గజాల్లో ఈ అపార్ట్మెంట్లు కట్టారు ఫ్రెండ్స్. 3498 గజాల్లో ఈ అపార్ట్మెంట్ కట్టిన ఏరియా ఫ్రెండ్స్. అంటే మనం హాయిగా వాకింగ్ చేసుకోవచ్చు, పిల్లలు ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా ఆటలాడుకోవచ్చు. అంత మంచి లొకాలిటీ, అంత మంచి సైటు. ఇందులో ఈస్టు మరియు వెస్ట్ మాత్రమే ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు మాత్రమే అమ్మకానికి ఉన్నాయి. వీటికి ఒక్కొక్క ఫ్లాట్కి ఒక్కొక్క కార్ పార్కింగు మరియు ఇంకా చిన్న చిన్న పార్కింగ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ప్రతి ఫ్లాట్కి మాత్రం కార్ పార్కింగ్స్ తప్పనిసరిగా ఉంది ఫ్రెండ్స్. ఇందులో మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకసారి చూద్దాము, మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్ కూడా ఒకసారి మనం క్లియర్గా చూసేద్దాం. ఆ తర్వాత మీకు వివరాలన్నీ ఇంకా తెలుస్తాయి కూడా. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో కబ్బోర్డ్స్ తయారు చేసేసిన ఫ్లాట్ అయితే ఒక రేటు చెప్పడం జరిగింది. కబ్బోర్డ్స్ లేకుండా ఉన్న ఫ్లాట్ అయితే ఒక రేటు చెప్పడం జరిగింది. ముందుగా కబ్బోర్డ్స్ చేసిన ఫ్లాట్ అయితే ఒకసారి మనం చూసేద్దాం. చూడండి, ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, కబ్బోర్డ్స్ తయారు చేసేసి ఉన్న ఫ్లాట్ ఇది. ఇది చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో వీడియోలో క్లియర్గా మీరే చూడండి. పైన పాల్ సీలింగ్ కానీ కబ్బోర్డ్స్ తయారు చేసేసిన ఫ్లాట్ అయితే ఎలా ఉంది, కబ్బోర్డ్స్ తయారు చేయకుండా ఉన్న ఫ్లాట్ కూడా ఎలా ఉందో అది కూడా ఈ వీడియోలో క్లియర్గా మీరు చూడండి ఫ్రెండ్స్. ఇదంతా hall friends, very beautiful hall. Space ఎక్కువ ఇచ్చారు చూడండి, విశాలమైన హాల్ అని చెప్పచ్చు. ఇప్పుడు చూసేది టీవీ యూనిట్ ఏరియా. ఈ టీవీ యూనిట్ ఏరియా కూడా స్పేస్ ఎక్కువ ఉంది. కబ్బోర్డ్ మంచి వుడ్తో తయారు చేసి సూపర్ ఫినిషింగ్ ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. విండోస్ కూడా సేఫ్టీ గ్రిల్స్ విండోసు. అలాగే మెయిన్ సింహద్వారం వచ్చేసరికి టేకువుడ్ సింహద్వారం ఫ్రెండ్స్. టేకువుడ్ సింహద్వారం కూడా చాలా బాగా తయారు చేశారు కబ్బోర్డ్స్ తయారు చేసిన వారు కూడా. ఇంకొకటి ఏంటంటే పైన పాల్ సీలింగు, అలాగే లైటింగ్లు కానీ ఏ ఎలక్ట్రికల్ వర్క్ వచ్చేసరికి బ్రాండెడ్ ఎలక్ట్రికల్ వర్క్ అనేసి చెప్తాను. డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్సు. ప్రతిదీ కూడా నేను క్లియర్గా తీయడం జరిగింది. దయచేసి మీరు గమనించండి. ఈ ఫ్లాట్ యొక్క వివరాలన్నీ మీకు తెలుస్తాయి. చూడండి విండోస్ ఎలా ఉన్నాయో, సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. అలాగే ఎటువంటి దోమలు కానీ డస్ట్ కానీ ఏమీ రాకుండా కూడా విండోస్ సెట్ చేశారు ఫ్రెండ్స్. ఒక విషయం మీకు క్లియర్గా తెలియచేయాలి. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇప్పుడు మనం చూస్తున్నాము. తర్వాత మళ్ళీ వెస్ట్ ఫేసింగ్ కూడా చూద్దాం. ఇదే వీడియోలోనే వెస్ట్ ఫేసింగ్ కూడా మేము యాడ్ చేయడం జరిగింది. అది కూడా ఒకసారి మనం క్లియర్గా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్క ఫ్లాటు ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 980 SFT friends. అతి తక్కువ ధరలో మాత్రమే ఈ అమలాపురం మున్సిపల్ ఏరియాలో, అందులోని మంచి రెసిడెన్షియల్ ఏరియాలో, చాలా క్లాస్ ఏరియాలో ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగింది. ఇది ఎక్కడుందంటే క్లియర్గా మీకు నేను తెలియజేస్తున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, మన అమలాపురం ఎస్పీ ఆఫీస్ ఉన్నది కదా, జిల్లా పోలీస్ అధికారి ఉంటారు కదా ఫ్రెండ్స్, అదే ఆఫీస్ ఆపోజిట్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కాబట్టి ఈ ఫ్లాట్ 980 SFT. దీని కాస్ట్ వచ్చేసరికి కబ్బోర్డ్స్ తయారు చేసేసి కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు మాత్రం 41 లక్ష చెప్తున్నారు ఫ్రెండ్స్. కేవలం 41 లక్షే చెప్తున్నారు. చూడండి, కబ్బోర్డ్స్ తయారు చేసేసి ఎంత అందంగా కనిపిస్తుందో ఈ ఫ్లాటు, మీరు క్లియర్గా గమనించండి. కబ్బోర్డ్స్ తయారు చేసేసి అయితే కేవలం 41 లక్ష రూపాయలు చెప్తున్నారు. అది కూడా ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాం ఫ్రెండ్స్. దేవుడి గది చూసాం ఇప్పుడు, అలాగే కిచెన్ చూస్తున్నాం. చూడండి, మాడ్యులర్ కిచెన్ చాలా విశాలంగా కనిపిస్తుంది. కిచెన్ కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్ కిచెన్కి. ఈ బ్లాక్ స్టోన్ మొత్తం గ్రానైట్ ఫ్రెండ్స్. అలాగే ఈ సింక్ కూడా, ఇది కూడా హ్యాండ్ వాష్ చేసుకునేది, అది ఎస్ఎస్ ఫ్రెండ్స్, అంటే స్టెయిన్లెస్ స్టీల్ అది. కబ్బోర్డ్స్ కూడా మంచి వుడ్తో తయారు చేశారు, బ్రాండెడ్ వుడ్. ఆ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. అలాగే వాల్ టైల్స్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ డిజైన్ సెట్ చేశారో మీరు క్లియర్గా గమనించండి. ఇప్పుడు ఇందులో క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు నచ్చిన ఫ్లాట్లు నచ్చిన ఫేసింగ్లో దొరుకుతున్నాయి. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లు చాలా అరుదుగా దొరుకుతాయి. అందులోని మన అమలాపురం మున్సిపల్ ఏరియా సిటీలోనే ఉన్నది కాబట్టి ఈ అపార్ట్మెంట్ అన్నిటికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి రేట్లు కూడా చాలా తక్కువ రేట్లు. కబ్బోర్డ్స్ లేకుండా అయితే రేట్ వచ్చేసరికి 36 లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కేవలం 36 లక్షల రూపాయలు చెప్తున్నారు. కబ్బోర్డ్స్ తయారు చేసేసి మీరు తీసుకోవాలి అనుకుంటే మాత్రం 41 లక్ష చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం కొద్దో గొప్ప కల్పించడం జరిగింది ఫ్రెండ్స్. డోర్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగ్ కనిపిస్తున్నాయో. ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్. కిచెన్లోంచి వాష్ ఏరియాకి వచ్చాము. వాష్ ఏరియా కూడా వాల్ టైల్స్ బాగున్నాయి, వెరీ బ్యూటిఫుల్.
ఎక్సలెంట్ అనేసి చెప్పచ్చు. ఈ ఏరియా కూడా అంత చాలా బ్యూటిఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. చాలా క్లాస్ పీపుల్స్, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది లేని ఏరియా ఇది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు సెక్యూరిటీ పరంగా. ఎందుకంటే పక్కనే ఎస్పీ ఆఫీస్ ఉంది. ఎస్పీ ఆఫీస్ ఆపోజిట్లోనే ఈ లగ్జరీ అపార్ట్మెంట్ ఉన్నది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్లోనే మనం ఫ్లాట్ కొనుక్కుంటే ముందు ముందు మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా జీవించవచ్చు. మీ సొంత ఇంటి కలను మీరు నెరవేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఇది ఇప్పుడు చూసేది ఒక బెడ్, ఒక బాత్రూము. మీకు ఇండియన్ టాయిలెట్ కావాలంటే ఇండియన్ టాయిలెట్ ఉంటుంది. అలాగే వెస్ట్రన్ టాయిలెట్ కావాలంటే వెస్ట్రన్ టాయిలెట్ కూడా ఉంటుంది. ఇందులో ప్రస్తుతానికి ఇండియన్ టాయిలెట్ ఉంది. అంటే ఈ ఫ్లాటు వేరే ఒకరు కొనుక్కున్నారు, వాళ్ళకి ఇండియన్ బాత్రూమ్ కావాలి అనేసి అనుకున్నారు ఒక బెడ్రూమ్లో, అందుకనేసి ఇది ఇండియన్ బాత్రూమ్గా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మనం బెడ్రూమ్లు చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద విశాలమైన బెడ్రూమో. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఎంత అందంగా కనిపిస్తుందో కూడా చూడండి. క్లియర్గా నాలుగు వైపులా తీయడం జరిగింది. చూడండి ఈ స్పేస్ కూడా, గది స్పేస్ ఎంత ఉందో క్లియర్గా మీరే గమనించుకోండి. ఎంత విశాలమైన గదో, ప్రశాంతమైన వాతావరణం, 24 గంటలు సెక్యూరిటీ ఉన్న ఏరియా మన అమలాపురం ఆంధ్రప్రదేశ్. ఈ ఏరియాలో ఫ్రెండ్స్ ఫ్లాట్లు చాలా తక్కువ ధరలో లభిస్తున్నాయి కాబట్టి వెంటనే కొనుక్కోండి. మీ సొంత ఇంటి కలని వెంటనే నెరవేర్చుకోండి. చాలా అద్భుతమైన కన్స్ట్రక్షన్, కుషంపూడి కన్స్ట్రక్షన్ వారు నిర్మించిన కేబీసీ అనే అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ ఇది. కప్బోర్డ్స్ అయ్యి తయారు చేసేసి అయితే 41 లక్షలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం కల్పించారు. అలాగే కప్బోర్డ్స్ లేకుండా అయితే మాత్రం 36 లక్షలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం కొద్దో గొప్ప తగ్గించారు ఫ్రెండ్స్. దయచేసి క్లియర్గా గమనించండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక బెడ్రూమ్ చూసాము. ఆ బెడ్రూమ్ తర్వాత దానికి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఆ బాత్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా చూడండి. అదిగో చూడండి, వాల్ టైల్స్ ఎంత ఎక్సలెంట్ బ్యూటిఫుల్ వాల్ టైల్స్ వేయడం జరిగిందో క్లియర్గా మీరే గమనించండి. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, ఈ ఏరియాలో వాటర్, డ్రింకింగ్ వాటర్ వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది కూడా పడనవసరం లేదు. డ్రింకింగ్ వాటర్ వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది కూడా పడనవసరం లేదు. హాయిగా సంతోషంగా సంతోషంగా తాగొచ్చు ఫ్రెండ్స్.
ఇంకొక విషయం ఏంటంటే ఎంత విశాలమైన బాత్రూమో చూడండి, చాలా పెద్ద బెడ్రూము, మాస్టర్ బెడ్రూము. దానికి కూడా ఇంటీరియర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఇంటీరియర్ తయారు చేయడం జరిగింది. మనకి ఇంకేం కావాలి? మీకు నచ్చిన ఫ్లాటు అందులోనే అతి తక్కువ ధరలో దొరుకుతుంది. వెంటనే మీ సొంతం చేసుకోవడానికి ఒకే ఒక్కసారి చూడటానికి రండి ఫ్రెండ్స్, మీరు వెంటనే ఈ ఫ్లాట్ని మీ సొంతం చేసేసుకుంటారు. నేను తప్పనిసరిగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే అంత మంచి వాతావరణం, అంత సెక్యూరిటీ ఉన్న వాతావరణం ఈ ఏరియా బాగా రెసిడెన్షియల్ ఏరియా ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఇండివిజువల్ బిల్డింగ్ కూడా లేదు, అన్ని అపార్ట్మెంట్లు ఫ్రెండ్స్. ఇంచుమించు ఒక 50-60 అపార్ట్మెంట్లు ఈ సర్కిల్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అంత మంచి ఏరియా ఇది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ కూడా చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, చాలా విశాలమైన గది సెకండ్ బెడ్రూమ్ కూడా. ఇది SFT వచ్చేసరికి 980 SFT friends. ఇప్పుడు చూసేది east facing flat 2 BHK. East facing flat 2 BHK మనం చూస్తున్నాము. కేవలం కప్బోర్డ్స్ తయారు చేసి అయితే 41 లక్ష చెప్తున్నారు. కప్బోర్డ్స్ తయారు చేయకుండా ఉండాలి అనేసి అంటే ఈ 980 SFT 36 లక్షలు మాత్రమే చెప్తున్నారు. అతి తక్కువ ధర, 24 గంటల సెక్యూరిటీ ఉన్న ఏరియా. మన అమలాపురం ఎస్పీ కార్యాలయం దగ్గర, అమలాపురం ఎస్పీ వారి కార్యాలయం దగ్గరే ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. జస్ట్ ఎస్పీ వారి కార్యాలయం ఆపోజిట్లోనే అపార్ట్మెంటు, 24 గంటల సెక్యూరిటీ. ఇంకా మనకి ఏం కావాలి ఫ్రెండ్స్? అందులోని తక్కువ ధరలో లభిస్తున్న ఏకైక ఫ్లాట్స్. వెంటనే రండి, వెంటనే మీ సొంతం చేసుకోండి, మీ కల నెరవేర్చుకోండి. కార్ పార్కింగ్, ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది. ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్తో పాటు బైక్ పార్కింగ్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఒక విషయం మీకు తెలియజేయాలి, దీనికి ఒక్కొక్క ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసరికి ఒక్కొక్క ఫ్లాట్ యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేర్ మనకు రాసిస్తారు కదా ఫ్రెండ్స్. ఆ షేర్ వచ్చేసరికి 44 గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 44 గజాలు ఇస్తున్నారు. ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూడటానికి వచ్చాము. ఇప్పుడు వరకు ఈస్ట్ ఫేసింగ్, అందులోని కప్బోర్డ్స్ తయారు చేసేసిన ఫ్లాట్ మనం చూసాము. ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము. అది కూడా ఒకసారి క్లియర్గా గమనించేద్దాం. దయచేసి ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. తక్కువ ధరలో ఫ్లాట్లు దొరుకుతున్నాయి అనేసి ఈ వీడియోని షేర్ చేయండి. తర్వాత ఒక లైక్ చేయండి మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Please support Guru YouTube టీవీని. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము. దానికి ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. వెస్ట్ ఫేసింగ్లో ఇది ఒక బెడ్రూము. దీనికి కూడా బయట సైడ్ బాల్కనీకి వెళ్ళడానికి ఒక ద్వారం ఇవ్వడం జరిగింది.
ఇది వెస్ట్ ఫేసింగ్లో ఒక బెడ్రూము, విశాలమైన బెడ్రూము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ప్రతిదీ కూడా పాల్ సీలింగ్ చేసేసే ఉన్నాయి, బాత్రూమ్స్లో కూడా చేసేసే ఉన్నాయి, సేఫ్టీ గ్రిల్స్ వేయడం జరిగింది. అలాగే బాల్కనీ కూడా చూడండి బాగుంది స్పేస్. అలాగే కనిపించేది పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఈ అపార్ట్మెంట్ కట్టిన స్పేస్లోనే అమర్చడం జరిగింది. ఇదంతా హాలు ఫ్రెండ్స్, ఎంత పెద్ద హాల్ ఉందో క్లియర్గా మీరే గమనించండి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము, ఇప్పటివరకు ఈస్ట్ ఫేసింగ్ చూసాము. ఇది master bedroom friends. Master bedroom కూడా చాలా విశాలమైన గది, ఎంత విశాలంగా ఉన్నదో మాస్టర్ బెడ్రూమ్ కూడా. మన అమలాపురంలోనే మనం ఫ్లాట్ కొనుక్కోవాలి అనేసి అనుకున్న వారు మాత్రం తక్కువ ధరలో లభిస్తున్న ఏకైక ఫ్లాట్లు, ఏకైక అపార్ట్మెంటు కూసంపూడి కన్స్ట్రక్షన్ వారు ఈ అపార్ట్మెంట్ని నిర్మించారు ఫ్రెండ్స్. కేబీసీ అనే పేరు మీద కూసంపూడి కన్స్ట్రక్షన్ వారు ఈ అపార్ట్మెంట్ని కట్టడం జరిగింది. చాలా పెద్ద కంపెనీ వారు వీళ్ళు. దీనికి లోన్ కూడా ఏ ఇబ్బంది లేకుండా మనకి ఎంత కావాలంటే అంత లోన్ ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. లోన్ విషయానికి వచ్చేసరికి కూడా మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు. కిచెన్ చూడండి ఎంత విశాలంగా కనిపిస్తుందో, చాలా పెద్ద కిచెన్ ఇచ్చారు, బాగుంది కదా కిచెన్ కూడా ఎక్సలెంట్. 80% వరకు లోన్ వస్తుంది. అది మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి ఒక 80% వరకు లోన్ వస్తుంది ఫ్రెండ్స్. మనకి కింద యూడిఎస్ వచ్చేసరికి 44 గజాలు ఇస్తున్నారు. 44 గజాలు యూడిఎస్ మనకి ఇస్తున్నారు. కారు పార్కింగు, ఇంకా సైకిలు, బైకులు ఇలాంటి పార్కింగ్లు కూడా చేసుకోవచ్చు. ఏ ఇబ్బంది పడిన అవసరం లేదు. మీరు సంతోషంగా ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కుని సంతోషంగా జీవించవచ్చు. చూడండి, ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో ఈ స్పేస్ అయితే ఉంది. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి ఏ ఇబ్బంది పడిన అవసరం లేదు. వెంటిలేషన్ ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చల్లటి గాలి, చుట్టూ కొబ్బరి చెట్లు, అలాగే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి చుట్టూ కూడా. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి ఒకే ఒక్కసారి రండి, ఈ అపార్ట్మెంటు వాతావరణం అలాగే అపార్ట్మెంట్ కట్టిన క్వాలిటీ అంతా చెక్ చేసుకోండి. అలాగే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు, ఆయన్నే మీరు సంప్రదించండి, మరిన్ని వివరాలు తెలియజేస్తారు.